దగ్గరికి వెళ్ళి ఏమండి ఏమండి ఇది జరిగింది అని చెప్పారు. పాపం ఈ కర్దమముని ఆయన ధ్యాన స్థితిలో ఉన్నాడు, తపస్సు స్థితిలో ఉన్నాడు, సమాధి స్థితిలో ఉన్నాడు. ఆయన వీళ్ళు చెప్పింది విన్నాడు. కానీ ఎటువంటి అంటే చూడండి, తోటి బాలురు జరిగిన వృత్తాంతం అంతా సమాధి స్థితిలో ఉన్నటువంటి కప కర్దమ ప్రజాపతికి చెప్పారు. కానీ కర్దమ ప్రజాపతి ఏమాత్రం చలించలేదు. ఆయన ధ్యానంలోనే కూర్చొని ఉన్నాడు. ఏం జరుగుతుందో చూద్దాము, ఆ ముసలి ఏం చేస్తుందో చూద్దాం అంటే ఆయన అలాగే ధ్యానంలో ఉన్నాడు. అయితే తాను శివుని యందు దీక్షగా లగ్నము చేసి సమాధి స్థితిలో ఉన్నాడు. తను ఎవరి కోసం తపస్సు చేస్తున్నాడు? సూర్యుడి ఈ యొక్క విశ్వనాథుడి కోసం చేస్తున్నాడు. అతను సమాధి స్థితిలో ఆ ఎప్పుడైతే ఆ పిల్లలు ఇలా వచ్చి చెప్పారో అప్పుడు తను సమాధి స్థితిలో ఉండే పద్నాలుగు లోకాలను చూస్తున్నాడు. పద్నాలుగు లోకాలను చూస్తూ అందున్న విషయాలన్నింటినీ గమనిస్తున్నాడు. అంటే ఆయన తపస్సులోనే ఉన్నాడు, సమాధి స్థితిలోనే ఉన్నాడు. కానీ ఆయన పద్నాలుగు లోకాలలో ఏమి జరుగుతుందో, ఎక్కడ ఏమి జరుగుతుందో, ఈ ముసలి ఎక్కడ తన బిడ్డను తీసుకుందో, ఎక్కడికి వెళుతుందో కూడా చూస్తూ ఉన్నాడు. కానీ ఏమీ అనలేదు. అయితే శిశువును ముసలి నోట కనిపించుకొని తన కుమారుని తీసుకువెళ్తున్నటువంటి దృశ్యాన్ని కూడా ఈ యొక్క కర్దమ ప్రజాపతి చూడడం మొదలుపెట్టాడు. అయితే శిశువుని తీసుకుని వెళ్తున్న ముసలి వద్దకు, అంటే పాపం ఈయనైతే వెళ్ళలేదు, ఆ ముసలి వద్దకు త్రిశూలధారి అయినటువంటి ఈశ్వరుడు వెళ్ళి నిలబడ్డాడు. అంటే ఈయన సమాధి స్థితిలో ఉన్నాడు. ఈయన ఈశ్వరుడు యందు అంటే ఈశ్వరుని పాద పద్మాలను శరణాగతి పొంది ఉన్నాడు. నీ పాద పద్మాలను నేను శరణాగతి పొంది ఉంటే ఇక నాకు భార్య ఎవరు, పిల్లలు ఎవరు, వాళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరు, అన్నీ నీవే, అన్ని చూసుకుంటావు. ఈ ఈ స్థాయిలోకి వెళ్ళిపోవాలి. పాపం ఈయన ఆ స్థాయిలోకి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయి ఆయన అలా ఉంటే ఆ ముసలి ఎక్కడికి తీసుకెళ్ళిందంటే ఈ పిల్లవాడిని పాతాళానికి తీసుకెళ్తుంది. ఎప్పుడైతే ఈ పాతాళానికి తీసుకెళ్తుందో ఆ పాతాళానికి ఈ యొక్క ఈశ్వరుడు ఆ ముసలి ముందు త్రిశూలధారి అయి, అంటే శూలంతో అక్కడ నిలబడుకుంటాడు ఈ ఆయన. ఎప్పుడైతే శిశువుని తీసుకువెళ్తున్న ముసలి వద్దకు ఈ త్రిశూలధారి అయినటువంటి పరమశివుడు వచ్చాడో అది చూసి వెంటనే సముద్రుడు, జలదేవత అయినటువంటి నదులు, సరస్సులు, ఎవరెవరైతే జలదేవతలు ఉన్నారో, ఈ తీర్థ దేవతలు ఉన్నారు కదా, వీళ్ళందరూ అంటే ఎవరెవరైతే మనకి మనం చెప్పుకున్న ఒక ఈ కాశీఖండంలో భూమి మీద మూడున్నర కోట్ల తీర్థాలను సృష్టించాడు బ్రహ్మదేవుడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడున్నర కోట్ల తీర్థాలను సృష్టించాడని మనము మళ్ళా మనం చెప్పుకుంటాము. కాశీఖండంలో మనము ఈ యొక్క మయూకాదిత్యుడి యొక్క తపస్సు చేస్తున్నప్పుడు అక్కడ ధుతిపాతి అనేటువంటి ఒక స్త్రీమూర్తి ఉంటుంది. ఆ ధుతిపాతి యొక్క స్త్రీమూర్తికి నీ రోమములలోకి ఈ మూడున్నర కోట్ల తీర్థాలు వెళుతాయని చెప్తాడు. అందుకే పంచగంగా తీర్థం అంత గొప్పది. మన కాశీలో మన కాశీలో ఉన్నటువంటి పంచగంగా తీర్థంలో మూడు రోజులు ఎవరైతే కార్తీక మాసంలో స్నానం చేస్తారో వాళ్ళు బ్రహ్మదేవుడితో సమానంగా బ్రహ్మలోకంలో నివసిస్తారు. ఎందుకు నివసిస్తారంటే బ్రహ్మదేవుడు సృష్టించిన మూడున్నర కోట్ల తీర్థాలు అక్కడ ఒక స్త్రీమూర్తి తపస్సు చేసినందువల్ల ఆ స్త్రీమూర్తి యొక్క శరీరంలో రోమాలుగా మార్చేశాడు ఆయన. అర్థమైందా? ఇది అన్నమాట. అయితే ఇక్కడ ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఈ జలదేవతలందరూ ఏ తీర్థాలు ఉన్నారో ఎవరెవరు ఉన్నారో ఈ జలదేవతలందరూ ఆ ముసలి వద్దకు వచ్చారు. అంటే అక్కడ ఈశ్వరుడు వచ్చి నిలబడ్డాడు. ఈ సముద్రుడు నదులకు అధిపతులైనటువంటి వాళ్ళు వీళ్ళంతా జంగమ రూపాలు ధరించి ఆ ముసలి వద్దకు వచ్చి, ఓ ముసలి, ఏం పొరపాటు చేశావు నువ్వు? నువ్వు ఎవరిని పట్టుకొచ్చావు? ఎవరి పిల్లవాడిని పట్టుకొచ్చావు? ఆయన ఒక క్షణ మాత్రంలో సమస్తాన్ని స్వాహా చేసేస్తాడు. క్షణ మాత్రంలో మొత్తం మన నీటినన్నింటినీ ఎండింప చేయగలడు ఆయన. అంత తపశ్శక్తి ఉంది ఆయనకి. అలాంటి ఆయన కొడుకును పట్టుకొచ్చావు నువ్వు. ఇప్పుడు ఆయన రానక్కర్లేదు, ఇదిగో వచ్చినాడు మన ముందు, మూడు మూడు ముక్కంటి వచ్చి ఉన్నాడు. కాబట్టి నువ్వు బుద్ధి తెచ్చుకొని చక్కగా ముందు తీసుకుని ఆయన వదిలేసిరా అని చెప్పడం జరుగుతుంది అనమాట. అప్పుడు ఆ ముసలి పాపం ఇదంతా తెలుసుకొని మళ్ళా తీసుకొని వచ్చి అదే ముసలి ఎక్కడైతే వీళ్ళ నాన్నగారు తపస్సు చేసుకుంటున్నారో కర్దమని ఇంతకు ముందు తీసుకెళ్ళినప్పుడు మామూలుగా తీసుకెళ్ళింది, తీసుకొచ్చి వదిలేటప్పుడు రత్నాలు వైడూర్యాలు ఆభరణాలుగా వేసుకుని ఒక రాకుమారుడిగా తీసుకొచ్చి వదిలిపెట్టాడు. అంటే చూడండి, తండ్రి తపస్సు ఈ స్థాయిలో ఉంది అనమాట. అంటే ఇదే ముసలి, క్షమించాలి, ఈ ఈ ముసలి ఇక్కడ ఏం చేసిందంటే ధర్మానికి లోపడింది. అంటే ఓ నిజం, ఆయన గొప్ప తపశ్శక్తి కలిగినటువంటి తండ్రి, ఆయన ఇప్పుడు ఏదో ఒకటి చేయగలడు కాబట్టి నేను తీసుకెళ్లి ఇక్కడ ఇచ్చేయాలనుకున్నాడు. కానీ ఇదే ముసలి దీన్ని కొంచెం పట్టుకుంది. ఇదే ముసలి మళ్ళా మనకి గజేంద్రుడి మోక్షంలోకి వచ్చేటప్పటికి ఏనుగును పట్టుకుంటుంది. ఏనుగును పట్టుకుంటే సాక్షాత్ విష్ణుమూర్తి వచ్చి ఆ యొక్క ముసలిని ఆ తన సుదర్శన చక్రంతో చీల్చేస్తాడు. ఎప్పుడైతే తన సుదర్శన చక్రంతో చీల్చేస్తాడో అప్పుడు ఆ ముసలి చెప్తుంది ఏమని, నేను నీటిలో వచ్చా, అంటే ఇందాక ఆడుకుంటున్న పిల్లవాడిని తీసుకెళ్ళింది, ఇప్పుడు నీటిలోకి వచ్చిన ఏనుగుని నేను పట్టుకున్నాను. అంటే నీటిలో ఏదైనా పడినప్పుడు దాన్ని ఆహారంగా తినేటువంటి ధర్మము నాకున్నది, నేను బయటకు వెళ్ళి తినలేదు, ధర్మము నాకుందే కాబట్టి ఓ విష్ణుమూర్తి నీవు ధర్మపాలకుడవి, అటువంటి నీవు ఇప్పుడు నన్నెలా చంపగలవు?
అర్థమవుతుందా? ఆ ముసలి విష్ణువుని అడుగుతుంది, నువ్వు గజేంద్రుని రక్షించుకోవాలి, రక్షించుకో, దానిలో తప్పు లేదు, కానీ నన్నెందుకు హింసిస్తున్నావు? ఇప్పుడు నీటిలో ఉన్నది తినడం నా ధర్మం, నేను ముసలిగా పుట్టాను అంటే క్షమించాలి. విష్ణుమూర్తి అంతటి వాడు కూడా ఆ యొక్క ముసలికి సమాధానం చెప్పలేకపోతాడు. నిజమే, ఇది పొరపాటు అయిపోయింది, నేను గజేంద్రుడిని రక్షించాలన్నటువంటి ఈ యొక్క నా భక్తుని ధర్మ రక్షణ కొరకు ఇలా రావడం జరిగింది, కాబట్టి మీకు వరం ఇస్తున్నాను. ఏమి వరం ఇస్తున్నాను అంటే మీ జాతి మొత్తానికి వరం ఇస్తున్నాను. మీ జాతి మొత్తానికి ఈ యొక్క ముసలియే భగవంతుడికి మకర తోరణంగా ఉంటుంది. అవునా? మనకి ఇక్కడ కనబడవు కానీ మన పక్కన మన ఏదైనా దేవుడి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మకర తోరణం లేదనుకోండి, మన దేవుడికి అందం కనబడదు. అవునా కదా? మీరు ఆ మకర తోరణాన్ని ఎప్పుడైనా బాగా చూసారనుకోండి, ముసలి తల ఉంటుంది, ఆ తల చీల్చేశారు కదా, ఇటుగా ఇటుగా సగం సగం ఉంటుంది. అంటే చూడండి, విష్ణుమూర్తి వరం ఇచ్చారు అక్కడ, కానీ శివుడు ఇక్కడ దాన్ని ఏం భయపెట్టలేదు కదా, శివుడు వచ్చి నిలబడ్డాడు అంతే. శివుడికి విష్ణుమూర్తికి ఇదే తేడా అనమాట. శివుడు ఏం చేస్తాడంటే ఎంతో పరీక్షిస్తాడు, ఇంకా చివరి క్షణంలో దండన వేస్తాడు. విష్ణుమూర్తి ధర్మానికి ఎక్కడ లోపం అవుతుందో అవతల ఏం జరుగుతుందో పక్కన పెడతాడు, ధర్మ లోపం చూస్తాడు అంతే. ఇది అనమాట. ఇదే ముసలి కథ ఇది. అంటే ఇవన్నీ అక్కడే ఉన్నాయి, మనకి తెలియదు అనమాట. ముసలి వద్దకు వెళ్ళి ఆ శిశువును ఎక్కడి నుంచి తీసుకుని వచ్చావో అక్కడే తీసుకుని వదిలి వెళ్ళమని ఆ శిశువునికి రత్నాలతో కూడిన ఆభరణాలు ఇవన్నీ తీసుకెళ్లి మళ్ళా ఆ కర్దమ ప్రజాపతి వద్ద వదలడం జరిగింది. అయితే క్షమించాలి, ఇప్పుడు వినండి. ఎప్పుడు తన పుత్రుడు శుచిష్మంతుడు తిరిగి తన వద్దకు వచ్చాడో ఈ యొక్క కర్దమ మహర్షి తన సమాధి స్థితిని వచ్చి పుత్ర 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 అని ఆలింగనం చేసుకోవడం, ప్రేమను కురిపించడం జరిగింది. అయితే దీనికి ఎంత సమయం పట్టి ఉంటుందో చెప్పండి మీరు ఎవరన్నా. అంటే ఆ ముసలి తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చి వదిలింది కదా, ఎంత సమయం పట్టి ఉంటుందో ఒకవేళ మీరు ఎవరైనా చెప్పగలరా? ఇప్పుడు నేను చెప్తాను వినండి. ముసలి ఆ బాలుని తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చేంత వరకు కర్దమ ముని సమాధి స్థితిలోనే ఉన్నాడు, నిమగ్నమై ఉన్నాడు. అనగా ఐదు వందల సంవత్సరాలు కర్దమ ముని ఆ సమాధి స్థితిలో ఉన్నాడు. అర్థమవుతుందా? అంటే ఆ ముసలి తీసుకుని వెళ్ళి మళ్ళా తీసుకొచ్చి వదిలే సమయానికి ఎంత సమయం అయిందంటే మన లెక్క ప్రకారము ఐదు వందల సంవత్సరాలు సమయం పట్టింది.
ఆ అంటే మీకు ఇంకొక రహస్యం చెప్తాను. మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన ఆయన జగద్గురు, ఆయనే సందీపుని వద్దకు వెళ్తాడు. వెళ్ళి ఏదో విద్య నేర్చుకున్నాను, నేను కూడా గురువు దగ్గర నేర్చుకున్నానని చెప్పుకోవాలి రేపు పది మంది. కాబట్టి ఆయనకు గురుస్థానం ఇవ్వాలనుకుంటాడు, ఆయన దగ్గరికి వెళ్తాడు, గురుస్థానం తీసుకుంటాడు. గురువుగా చివరికి నీకేమి దక్షిణ కావాలి అంటాడు. పాప నాకేమి వద్దు నాయన అంటాడు. కానీ ఆ గురువు ధర్మపత్ని అంటుంది, అయ్యా ఎప్పుడో మా పిల్లవాడు నీళ్ళలో పడి కొట్టుకోబోయాడు, ఎటుపోయాడో తెలియదు అంటుంది. కానీ ఆ పిల్లవాడు నీళ్ళలో కొట్టుకోపోతాడు, ఎక్కడికి వెళ్ళిపోతాడో ఒక మొసలి తినేస్తుంది. ఆ మొత్తము ఆ పిల్లవాడి యొక్క శరీర అవయవాలన్నీ కూడా జీర్ణమైపోయి ఉంటాయి, అసలు ఒక్కటి కూడా ఎక్కడా ఉండదు. అలాంటి అయిపోయినటువంటి అవన్నీ మళ్ళా ప్రకృతిలో ఎక్కడెక్కడ ఏ మూలకం వెళ్ళిపోయిందో ఆ మూలకాలను, ఆ ధాతువులన్నింటినీ వెనక్కి పిలిపించి వెనక్కి తీసుకొని వచ్చి మళ్ళా గురుపుత్రుడు ఎలా ఉంటాడో అలా తీసుకొని మళ్ళా తీసుకొని వచ్చి గురువు గారికి ఇది దక్షిణ అంటే అలా గురువు గారికి దక్షిణ. అయితే ఇంతకు ముందు గురుపుత్రుడు మాటలు రాని వాడుగా ఉంటాడు, మందుగా ఉంటాడు. కానీ ఎప్పుడైతే కృష్ణుడు తీసుకొస్తాడో మహామేధావిగా ఉంటాడు. అంటే అప్పుడు గురుపత్ని పొంగిపోతుంది, ఇప్పుడు వాడు కాదు నాకు కొడుకు, నువ్వే నా కొడుకు కృష్ణుడిని అంటుంది. ఇది అన్నమాట. అంటే ఇవన్నిటికి చాలా సమయం పడుతుంది. కృష్ణుడు వెళ్ళి తీసుకొచ్చేదానికి కూడా చాలా సమయం పడుతుంది. అయితే అనంతరము సుశిష్మంతుడు తండ్రి అనుమతితో, అంటే ఇదంతా చెప్పాడు కదా, అంటే చూడండి ఐదు వందల సంవత్సరాలు ఇప్పుడు ఆ పిల్లవాడు ఆ ముసలితో ఈ జల ప్రయాణము చేశాడు. అంటే జలాలన్నింటినీ అవగాహన చేసుకున్నాడు. కాబట్టి అనంతరము ఆ పిల్లవాడు తండ్రి కూడా చెప్తూ ఉంటాడు, నాయన మనం కూడా చూడండి, మన పిల్లలు ఎప్పుడైనా చిన్నప్పుడు ఏదైనా పెద్ద కష్టంలో ఉన్నారనుకోండి, నాయన ఇంత కష్టపడ్డా అదిగో ఆ డాక్టర్ అమ్మ వల్ల నువ్వు బతికావు, లేకపోతే ఇదిగో పలానా అంకుల్ వల్ల బతికావు అంటే అప్పుడు వాళ్ళకి చెప్తారు, వాళ్ళలాగా నువ్వు గొప్పదాడి కావాలి అని అంటామా లేదా మనము? అట్లాగే అంటే అది అక్కడి నుంచి వస్తుంది ఆ వాసన. కాబట్టి ఈయన కూడా ఏం చేశాడంటే, నీవు కాశీకి వెళ్ళి ఈశ్వరుని ప్రార్థించు. ఎందుకంటే ఈ పిల్లవాడు అక్కడ ముక్కంటిని చూడలే, చూశాడు చూడలేదు సరిగా, ఎందుకంటే దాని నోటిలో ఉన్నాడు కదా. ఆ పిల్లవాడు తండ్రి అనుమతితో మళ్ళా కాశీ వచ్చాడు. కాశీలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇది ఇప్పుడు చెప్తాను. అంటే సుశిష్మంతుడు ఈ వరుణాలోకానికి అధిపతి ఎలా అయ్యాడు అంటే ఇప్పుడు మనం ఇది చెప్పుకున్నాం. ఎలా అంటే కాశీకి వచ్చిన ఆ సుశిష్మంతుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. మనము నిన్న చెప్పుకున్నా మనము ఏమిటి, నివృత్తి లింగం కోసము, నివృత్తి లింగం కోసము ఒక యక్షుడు వస్తాడు, ఆ యక్షుడు వచ్చేస్తాడు. అంతకు ముందు మనం చెప్పుకున్నాము అగ్నిలోకం. అగ్నికి మనం చెప్పుకున్నాం, గృహపతి కాశీకి వస్తాడు, రెండు సంవత్సరాలే తపస్సు చేస్తాడు. మీరు ఇది కూడా అన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ గృహపతి రెండు సంవత్సరాలు ఆరు నెలలు ఒకలా చేస్తాడు, ఆరు నెలలు ఒకలా చేస్తాడు. అంటే మొదటి ఆరు నెలలు ఏడున్నర రోజుకు ఒక్కసారి కందమూలాలు తిన్నాడు. రెండవ ఆరున్నర ఆ రెండవ ఆరు నెలలు అంటే కొంచెం వాయుభక్షణ చేశాడు. మూడవ దానిలో ఏమీ చేయలేదు. ఈ విధంగా మిగతా దానిలో కొంచెం జ్వలమును పుచ్చుకున్నాడు. ఈ విధంగా రెండు సంవత్సరాలు చేయగా ఈశ్వర దర్శనమైంది, ఆయనకి వరం ఇచ్చాడు. కానీ ఈయన మాత్రము చూడండి, ఎవరు ఈ యొక్క సుశిష్మంతుడు కాశీకి వచ్చాడు, ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వేల సంవత్సరాలు నిర్జలముగా ఘోర తపస్సు చేశాడు. అంటే ఐదు వేల సంవత్సరాలు ఏమీ తినలేదు, ఏమీ తాగలేదు. అంటే నిజంగా ధ్యానంలో ఉన్న వాళ్ళు అలా వెళ్ళిపోతుంటారు అనమాట. అలా తపస్సు చేశాడు. సుశిష్మంతుడి తపస్సుకు మెచ్చిన మహాదేవుడు దర్శనమిచ్చాడు. ఎందుకంటే ఘోరాతి ఘోరంగా ఎన్ని సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాలు. ఈ సుశిష్మంతుడికి మహాదేవుడు అనేక వరాలు ఇచ్చాడు. ఏమి వరాలు ఇచ్చాడంటే చూడండి, సమస్త జలాలకు, చెరువులకు, బావులకు, కోనేరులకు, సముద్రంలో ఉండే నీటికి అధిపతిగా నీ ఉంటావు. అంటే చూడండి, సమస్త జలాలకు అధిపతిగా ఈ యొక్క సుచిష్మంతుని చేశాడు. సమస్త జల జంతువులు నీ ఆధీనంలో ఉంటాయి. అంటే ముసళ్ళు కానీ లోపల ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ కూడా. సుశిష్మంతుడు సర్వ జలాలకు అధిపతిగా పడమట దిక్కుకి అధిపతిగా అభిషేకించాడు. అంటే మనకి తూర్పు పడమర, అంటే తూర్పు పడమర దిక్కుకి చేశాడు. సుశిష్మంతుడు స్థాపించిన లింగమే వరుణేశ్వర లింగముగా కా వారణాసి యందు ఉన్నది. ఎక్కడ ఉంది ఈ లింగం మన కాశీలో తెలుసా ఎవరికన్నా? ఇప్పుడు ఈ లింగానికి వెళ్ళి చూసుకోవాలి మా వాళ్ళందరూ. ఎక్కడ ఉందంటే మీరందరూ వరుణ ఘాటుకు వెళ్తారు కదా, ఆదికేశవ ఘాట్. ఆదికేశవ ఘాట్ లో మీరందరూ గంగమ్మ నుంచి ఎప్పుడైనా గంగమ్మకి దిగి గంగమ్మ నుంచి పైకి ఎక్కడం చూసారా ఆదికేశవ ఘాట్లోకి? మీరు నేరుగా ఆదికేశవ ఘాట్ లో ఆ పైకి ఎక్కుతూ ఉంటే, అంటే ఆదికేశవుడు దర్శనానికి వెళ్తుంటే మీకు ఎడమ చేతి పక్కన అక్కడ వేదేశ్వర్ మహాదేవ్, నక్షత్రేశ్వర్ మహాదేవ్, యాభై ఆరు గణపతిలో ఒక గణపతి, లోపల ఇంకా రెండు మూడు శివలింగాలు ఉంటాయి అక్కడ. అయితే ఆ యొక్క గది కింద ఉంటాడు ఈ వరుణాలింగం.
పెద్ద లింగమే. కాకపోతే అక్కడ ఒక చిన్న రంధ్రం ఉంటుంది. అంటే మీరు ఈసారి వెళ్ళినప్పుడు చూడండి, మీరు నేరుగా ఆదికేశ మెట్లు ఎక్కేటప్పుడు మీరు ఆ- ఆ మళ్ళీ ఒక రెండు మెట్లు ఎక్కి ఆ పైకి ఎక్కాలి ఇవన్నీ చూడాలంటే. కానీ ఆ మెట్ల కింద ఒక కిటికీ లాగా ఉంటుంది. ఆ కిటికీలో నుంచి చూస్తే కింద లింగం కనబడుతుంది. లేదు అనుకుంటే దానికి తాళం వేస్తుంటుంది ఆ గదికి. ఆ అక్కడ మన పూజారిని అడిగితే ఆ గది తాళం తీస్తాడు. ఆ లోపలికి వెళితే ఒక పెద్ద శివలింగం ఉంటుంది. ఆ శివలింగమే ఈ వరుణాలింగం. అంటే సాక్షాత్ వరుణుడు పెట్టినటువంటి, అంటే కర్దమ ప్రజాపతి అయినట్టు కుమారుడు సుశిష్మంతుడు పెట్టిన శివలింగం అది. అంటే ఈ వరుణాలింగం. ఈ వరుణాలింగం వల్ల పూజ వల్ల లాభాలు ఏమిటి అంటే.